Hey guys, how you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So ఈరోజు అయితే మనం వియత్నాం వచ్చేసాము. Ho chi mnh సిటీలో ఎంటర్ అయిపోయామన్నమాట. మనమైతే హోటల్ తీసుకున్నాము, వ్యాలంటైన్ హోటల్, the బ్రూవిన్ స్ట్రీట్లోనే ఉంటుంది. అది వాకింగ్ స్ట్రీట్ అన్నమాట. సో చాలా మోస్ట్ హ్యాపెనింగ్ స్ట్రీట్. ఎయిర్పోర్ట్ నుండి నైన్ కిలోమీటర్స్ వస్తుంది మనకైతే. ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత త్రీ ఫార్టీ సిక్స్ రూపీస్ తీసుకున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గ్రాబ్లో మాత్రమే మీరు అక్కడ అక్కడే ఉంటారు. ఎయిర్పోర్ట్లో గ్రాబ్ అక్కడే మీరు జాగ్రత్తగా గ్రాబ్ వాళ్ళని బుక్ చేసుకొని మీరు నీట్గా ఎక్కేసి మీ లొకేషన్కి వెళ్ళండి. లేదంటే అడ్డమైన వాళ్ళందరూ డబ్బులు నొక్కడానికి చాలా ట్రై చేస్తారు. మేమైతే వాళ్ళ స్కామ్కి గురయ్యామన్నమాట. క్యాబ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో వాడు మమ్మల్ని ఎక్కించుకున్నాడు. గ్రాబ్లో ఏం బుక్ చేసుకోకండి, నేను తీసుకెళ్తానని చెప్పాడు. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత మాకు పార్కింగ్ పే చేయండి అని అన్నాడు. పార్కింగ్ డబ్బులు ఇలా తీద్దామనేసరికి డబ్బులు లాక్కోబోయాడు. సో జాగ్రత్తగా ఉండాలి. అక్కడ గ్రాబ్ మనకి వేసుకోండి, గ్రాబ్ యాప్ వేసుకొని దాని త్రూ మీరు బుక్ చేసుకొని మీ లొకేషన్కి వెళ్ళిపోండి. అక్కడ నుండి ఇంకా మీరు మీ ఇష్టం.
హైదరాబాద్ నుండి వియత్నాంకి డైరెక్ట్ ఫ్లైట్స్ లేవు. అండ్ మాకైతే చెన్నై నుండి తక్కువ రేట్ పడింది Ho chi mnh సిటీకి. సో మేము చార్మినార్ ఎక్స్ప్రెస్ బుక్ చేసుకున్నాం, ఫోర్ సెవెంటీ రూపీస్ స్లీపర్ అనమాట. ఈవినింగ్ సిక్స్ పిఎంకి హైదరాబాద్లో ఎక్కామన్నమాట. సో మార్నింగ్ సెవెన్ ఏఎంకి దింపేసింది తాంబరం స్టేషన్లోని. అక్కడ నుండి మేము ఒక హోటల్ తీసుకొని అక్కడ స్టే చేసి మళ్ళీ ఫ్రెండ్స్ని కలిసేసి ఆ తర్వాత నైట్కి ఎంఏఏ ఎయిర్పోర్ట్ అనమాట, international airport, Chennai international airport, ఇక్కడికి వచ్చేసాము. డైరెక్ట్ హైదరాబాద్ నుండి ఫ్లైట్ కన్నా చెన్నై తక్కువ ఉంది కాబట్టి నేను ఈ ఆప్షన్ తీసుకోవాల్సి వచ్చింది. దీనివల్ల మాకు పదివేలు సేవ్ అయినాయి. అండ్ ఇక్కడ ఎక్స్చేంజ్ అస్సలు చేయొద్దు, చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు. ఓన్లీ సెవెన్ కేజెస్ మాత్రమే అలౌడ్, అంతకు మించి తీసుకెళ్లారంటే ఒక్క కేజీ అలౌ చేస్తారేమో కానీ రిమైనింగ్ డబ్బులు కట్టాలి. సో ఎయిర్ ఏషియా బుక్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. లేదు మా లగేజ్ సెవెన్ కేజెస్ కంటే ఎక్కువ పట్టుకెళ్తాం పర్ పర్సన్ అనుకుంటే ఎక్స్ట్రా పే చేయండి, fifteen hundred two thousand. So thirty kgs వరకు అలౌ చేస్తారు. పొద్దు పొద్దున్నే ఆరు అవుతుంది మలేషియాలో. So two and half hours ముందు ఉంటుంది అనమాట టైం మలేషియాలో. అండ్ వియత్నాంలో కూడా అంతే. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మార్నింగ్ సెవెన్ థర్టీ అయిందంటే అక్కడ మన ఇండియాలో ఫైవ్ అవుతుంది మార్నింగ్. మలేషియాలో లేవర్ ఫోర్ అవర్స్ ఉంది. ఆ తర్వాత ఎట్టకేలకి ఇంకో వియత్నాం వచ్చేసింది. చూడండి పైనుండి వ్యూ అద్దరిపోయింది కదా. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయిపోయింది వియత్నాంలో మేము రీచ్ అయ్యేసరికి. వియత్నాం అనేది చాలా పొడుగ్గా ఉంటుంది కంట్రీ. సో కింద నుండి ఎంటర్ అయితే పై వరకు లైన్గా చూసుకొని వెళ్ళిపోవడమే, పైనుండి ఎగ్జిట్ అయిపోవాలి మన ఇండియాకి. ఇంకా లేదు పైనుండి చూసుకొని వస్తే కింద నుండి ఎగ్జిట్ అయిపోండి. సో అలాగా మీరు పెట్టుకోండి ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క టైం ఒక్కొక్క డే అని.
వియత్నాంలో ఇమిగ్రేషన్ దగ్గర జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో, టూ మచ్ లైన్, అసలు గంట పట్టింది మాకు. హైదరాబాద్లో రెండు మూడు ప్లేసెస్లో అడిగాము, వియత్నాం డాంగ్స్ లేవనేసారు. ఒక్క చోట ఉన్నాయి కానీ థర్టీ పర్సెంట్ కమిషన్ తీసుకుంటున్నారు. సో వద్దని చెప్పి నేను యూఎస్ డాలర్స్ తెచ్చుకున్నా. అట్లీస్ట్ క్యాబ్కి ఇవ్వడానికి మనీ కావాలి కాబట్టి వియత్నాం ఎయిర్పోర్ట్లో ఒక థౌజండ్ రూపీస్కి డాంగ్స్ తీసుకున్నా. One rupee value three hundred dongs. So room వచ్చేసి వ్యాలంటైన్ హోటల్ అనమాట. మనకి ఒక్క డేకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ రూమ్ కూడా చాలా బాగుంది. అండ్ వైబ్స్ అయితే అదిరిపోయినాయి ఎంట్రన్స్లోనే. అండ్ మనకి ఎయిర్పోర్ట్ వచ్చేసి ఎయిట్ కిలోమీటర్స్. చూడండి లోపల ఎట్లా ఉందో హోటల్ లోపల ఎంటర్ అవ్వగానే వైబ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మేక్ my ట్రిప్లో బుక్ చేశాను అనమాట. ఇది రూమ్ ఇప్పుడు ఎట్లా ఉందో చూపిస్తాను, వచ్చేసేయండి. ఓన్లీ వన్ డేకే తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత రోజు చెక్అవుట్ చేసేసి మేము హోచ్మ్యాన్ అంతా చూసి ఆ తర్వాత డలాట్కి వెళ్ళిపోవాలి. ఓన్లీ వన్ డే మాత్రమే పెట్టుకున్నాము హోచ్మ్యాన్కి. మేము ఆల్రెడీ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఈ వీడియో తీస్తున్నాను. సో రూమ్ అంతా కొంచెం చిందరవందరగా ఉంటుంది, don't mind. So room వచ్చేసి కొంచెం బాగానే ఉంది పెద్దగాని. టూ బెడ్స్ ఇచ్చారనమాట. ఒక బెడ్ మీద తను, ఒక బెడ్ మీద నేను. మేము బట్టలు అయితే పరిచేసాము. సో ఇక్కడ రెండు చైర్స్ ఇచ్చారు, కెటల్ కూడా ఇచ్చాడు. అండ్ ఈ లోపల కొంచెం wash basin, soaps, paste, towels ఇవి ఇచ్చారు. లోపల వాష్రూమ్, హాట్ వాటర్ కూడా వస్తుంది.
సో బండి రై రెంటల్కి అయితే తీసుకున్నాను. వన్ డేకి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అంట. కానీ నేను రేపు నైట్ మళ్ళీ డలాట్ వెళ్ళిపోవాలి కాబట్టి ఫైవ్ అవర్స్ ఎక్స్ట్రా కావాలంటే ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్, అంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకున్నారు. సో పాస్పోర్ట్ అయితే మనకి వాళ్ళ దగ్గర తీసుకుని పెట్టుకున్నారనమాట. ఇప్పుడు దీనికి గ్యాస్ కొట్టించాలంటే ఇందులో కొంచెం ఉంది. నెక్స్ట్ గ్యాస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తాను రండి. ఇదే మన బైక్ చూడండి ఎంత బుడ్డగా ఉందో, చిన్న చిన్న హెల్మెట్లు ఇచ్చారు దీనికి. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అంట పర్ డే. ఇది డబల్ డెక్కర్ బస్ అన్నమాట. మొత్తం సిటీ అంతా టూర్ చూపిస్తుంది. దీనికి సంథింగ్ ఎంతో ఉంటది, నేను మీకు మళ్ళీ కనుక్కొని చెప్తాను. చూడండి డబల్ డెక్కర్ బస్. మనం ఫస్ట్ అయితే సిమ్ తీసుకోవడానికి వచ్చాం ప్రిన్స్ కి బింటాంగ్ మార్కెట్ లో. అక్షరాల టూ ల్యాక్ టూ ల్యాక్ కి హండ్రెడ్ జీబీ ట్వంటీ డేస్ అనమాట, అన్లిమిటెడ్. ఓన్లీ వాట్సాప్ ఇవి నెట్ యూజ్ చేయడానికే, నార్మల్ కాల్స్ చేయడానికి అవ్వదు. టూ ల్యాక్స్ పెట్టి ఒక సిమ్ కొంటున్నా వియత్నాంలో, బాబోయ్. సో టూ ల్యాక్స్ అంటే మనకి ఆరు వందల యాభై రూపాయలు అలా పడుతుంది ఇండియన్ కరెన్సీలో, అంతే. సో ఇప్పుడు మనమైతే బెంటాంగ్ మార్కెట్కి వచ్చామన్నమాట. ఈ మార్కెట్ మొత్తం చాలా తక్కువగా ఉంటాయి రేట్స్. ఎవరైనా సరే హోచ్మ్యాన్ వచ్చిన వాళ్ళు ఇక్కడ షాపింగ్ చేసుకునే వెళ్తారు. చూడండి మొత్తం ఎంత కలకలాడిపోతుందో. ఇప్పుడు రేట్స్ చెక్ చేద్దాం, అసలు ఎంత ఉన్నాయో ఏంటో, మనం ఏమన్నా కొనగలమా లేదా చూద్దాం. మనం బాలీలో చూసాం కదా లువా కాఫీ అన్నమాట. సేమ్ అక్కడ two hundred fifty grams two thousand అలా చెప్పారు కదా, ఇక్కడ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇండియన్ రూపీస్కి వచ్చేస్తుంది అనమాట. మరి ఇది నిజంగా లువా కాఫీ అలా ప్యాక్ చేశారో తెలీదు.
చూడండి మార్కెట్ అంతా దగదగ దగదగలాడిపోతుంది. మొత్తం అమ్మాయిలకి కావాల్సిన ఏ టు జెడ్ సామాన్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ దొరుకుతాయి. చెవుల్లోకి, ముక్కుల్లోకి, మెడలోకి, చేతులకి. ఫ్లవర్ బొకేస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో బింటాంగ్ మార్కెట్ లో.
ఒక బొకే కొందాం, సర్ప్రైజ్ చేద్దామని కూడా ఉండదు మా మాడముఖం గారికి.
సో మొత్తం ఎండిపోయినవి అనమాట. ఏమో రకరకాలు అమ్ముతున్నారు ఈ మార్కెట్ లో, అవి ఏంటో కూడా అర్థం కావట్లేదు మనకి. ఇవన్నీ రకరకాల టీ అన్నమాట, టీ ప్రోడక్ట్స్. ఇటువైపు మొత్తం థిక్ షేక్లు, మిల్క్ షేక్లు, జ్యూస్లు అమ్ముతున్నారు. బా durian fruit, durian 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 fruits చూడండి. ఆ స్మెల్ చూస్తేనే గబ్బు స్మెల్. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ లైవ్ లో కోస్తున్నారు. జాక్ ఫ్రూట్,
గ్రేప్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, రేక్కాయల్లో ఉన్నాయి.
ఇది సీతాఫల్. సీతాఫల్ చూడండి ఎంత పెద్దది ఉందో, అది రామాఫల్. దురియన్ ఫ్రూట్.
సపోటా కాయలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, ఫస్ట్ టైం లైఫ్లో చూడడం.
మిలిటరీలో ఎప్పుడు జాయిన్ అయినావు ప్రిన్స్? ఆ?
మొత్తం ఈ బింటాంగ్ మార్కెట్ మొత్తం ఫుడ్, టీలు, గ్రీన్ టీలు, ఆ టీలు, ఈ టీలు, ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్, థిక్ షేక్లు, మిల్క్ షేక్లు, ఫుడ్, రకరకాల ఐటమ్స్, చాక్లెట్స్, డ్రెస్సులు, ముఖ్యంగా షాపింగ్ అన్నీ మొత్తం కాపీ కాపీ దించేశారు. చాలా బ్రాండ్స్ ఉన్నాయి, అన్నీ కాపీసే, చాలా దొరుకుతున్నాయి ఇక్కడ. ఇక్కడే డ్రెస్సులు, సూట్స్ అన్నీ ఒక్క వన్ డేలో కొలతలు తీసుకొని కుట్టేసి ఇచ్చేస్తారు. ముందే బేరం మాట్లాడుకొని అడ్వాన్స్ తీసుకుంటారు, నెక్స్ట్ డే వచ్చేస్తే కుట్టేసి ఇచ్చేస్తారు.
మొత్తం అన్ని సందులు సందుల కింద ఉన్నాయి. షూస్, బట్టలు అన్ని కాపీలు కాపీలు దిగిపోయినాయి అన్నమాట.
ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అండ్ చాలా స్వీట్గా కూడా ఉన్నాయి ఈ మామిడికాయలు, ఈ సపోటాకాయలు ఇవన్నీ. చూడగానే ఇంకా టూ ప్యాకెట్స్ కొనేసాను.
డిన్నర్ డిన్నర్ కోసం ఫ్రూట్స్ అయితే కొనుక్కున్నాను. థర్టీ థౌజండ్ చెప్తున్నారు ఒక్కోటి, అంటే హండ్రెడ్ రూపీస్ ఒక ప్యాకెట్. నేను టూ ప్యాకెట్స్ కలిపి ఫిఫ్టీ థౌజండ్కి అడిగాను, అంటే నూట యాభై రూపాయలకి ఇండియన్ రూపీస్లో. సో చాలా ఫ్రెష్ కనబడుతున్నాయి ఫ్రూట్స్. ఇదే మన డిన్నర్.
ఇంకా బాగా అలసిపోయామన్నమాట, ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు. మనం నైట్ ట్వెల్వ్కి ఫ్లైట్ ఎక్కితే మళ్ళీ పొద్దున్న ఒంటి గంటకు దిగామన్నమాట హోచిమన్లో. రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యేసరికి మూడు అయిపోయింది. ఇంకా మనీ కన్వర్ట్ చేసి ఇంకా ఫుడ్ అది తినేసరికి ఐదు అయిపోయింది. అందుకే ఈ రోజుకి బ్రూవిన్ స్ట్రీట్ ఒకటి, బెంటాంగ్ మార్కెట్ ఒకటే చూసినాం.
ఏమన్నా పాడిందా పాట? చిన్న పాప ఉన్నట్టుంది, భలే పాడింది. ఇంకొంచెం పక్కకు వస్తే ఇంకా చిన్న చిన్న పాపలే ఉన్నారు. డ్రెస్సులు కూడా చిన్న చిన్నవే. ఏందో ఏమో ఈ స్ట్రీట్ మొత్తం ఇంకా బ్యాంకాక్ని తీయక్కర్లేదు, వియత్నాం పెట్టక్కర్లేదు అన్నట్టు అచ్చు గుద్దినట్టు అవే వాకింగ్ స్ట్రీట్లు, అవే డ్యాన్స్లు, అవే అమ్మాయిలు. వీళ్ళని బయట డ్యాన్స్ చేపించి లోపల ఈ కేఫ్లు బార్లు లాభాలు పొందుతారనమాట బేరాల కోసం. ఇంక ఈ స్ట్రీట్ నిండా పాపల ఆట-బాబుల వేట అన్నట్టే ఉంది. ఈ పిల్లలు చూడండి అసలు ఏజ్ అండర్ ఎయిటీన్ లా కనబడుతున్నారు. అసలు ఎంత చిన్న చిన్నగా ఉన్నారో. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ చూడండి ఎలా ఉందో, మొత్తం పెద్ద పెద్ద రొయ్యలు, గవ్వలు, చాలా పెద్ద పెద్ద పీతలు లైవ్ లో కోసి వీటిని వండి ఇస్తారనమాట. ఇంక ఈ స్ట్రీట్ మొత్తం నైట్ లైఫ్ కి బాగా ఫేమస్ అనమాట. ఆల్ పబ్స్, రెస్టారెంట్స్, ఇంకా మొత్తం స్పాలు కానీ, ఇక్కడ టాటూస్ కానీ, ఫుడ్ కానీ, everything the most happening place in Ho Chi Minh ఈ బ్రూవిన్ స్ట్రీట్ అనమాట. ఈ తాతకేం కనబడిందో అర్థం కావట్లేదు, ఎగిరెగిరి వీడియోలు తీసేస్తున్నాడు. మరి వీడైతే ఏ కేటగిరీయో కూడా నాకు అర్థం కావట్లేదు. మెంటల్ మెంటల్ వచ్చేస్తుంది. ఇంకేముందిలే, ఇక్కడ మొత్తం మొత్తం ఈ స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం ఇంకా అమ్మాయిలు నెరేసే బిజినెస్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు మొత్తం అంతా, పెద్ద మనుషులు ఎవరో కూడా తెలియదు ఇంకా అసలు. సో Ho Chi Minh లో Day One అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.